Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చూసుకుందాం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును కాక. చాలా చక్కటి మాటలు ఇక్కడ మనము చూస్తా ఉన్నాము. కన్యక ఆయన మరియ గర్భవతి కుమారుని కనింది. ఆయన పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి కన్యక గర్భవతి కుమారుని కంటుంది అన్న ఈ ప్రవచనము యెషయా గ్రంథంలో దాదాపుగా ఏడు వందల సంవత్సరాల క్రితమే రాయబడింది. మరి యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోనికి వస్తారు, కన్యక గర్భవతి కుమారుని కంటుంది, ఇమ్మానుయేలుగా ఆయన ఈ లోకంలో ఉంటాడు. ఇమ్మానుయేలు అనగా మరి దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టినారంటే నశించిన దానిని వెతికి రక్షించుటకే ప్రభు ఈ లోకానికి వచ్చినారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు రక్షింపబడినావా? మారుమనసు పొందినావా? క్రీస్తుని నీ హృదయంలో చేర్చుకున్నావా? ఇమ్మానుయేలైన ప్రభువుని నీవు చేర్చుకున్నావా? నీవు ఆయనతో ఉంటే, ఆయన నీలో ఉంటే నీ జీవితం మీద నీకు విజయాన్ని నీవు చూస్తావు. హల్లెలూయా. ఈ లోకంలో నీవు శాంతి సమాధానం కలిగి జీవిస్తావు. ప్రభువును పొందుకున్న ఆ తృప్తి నీకుంటుంది. నిత్య జీవానికి కూడా, పరలోకానికి కూడా నీవు వెళతావు. ఇమ్మానుయేలు అయిన దేవుడు మనుషులతో కలిసి ఉండడానికి ప్రభు వచ్చినాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో పరిశుద్ధునిగా జన్మించినాడు. ఒక కన్యకకు జన్మించినాడు కదండి. పరిశుద్ధుడైన ప్రభువు నీ కోసము నా కోసం ఈ లోకంలో పుట్టినాడు. హల్లెలూయా. మరి ఆ ప్రియ ప్రభుని నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే నీవు రక్షింపబడతావు. హల్లెలూయా. పాపం వలన వచ్చు జీతము మరణమే కదండి. ఒకని ఎదుట విశాలమైన మార్గం కలదు, తుదకు అది మరణానికి దారితీస్తుంది. మనుషులు చేసే పాపమును బట్టి, వారు చేసే తప్పుడు పనులను బట్టి నరకానికి వెళ్తా ఉన్నారు. వివిధమైన చెడ్డ కార్యాలు చేస్తూ కదండి, చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా, చూపు ద్వారా, తలంపుల ద్వారా, వారి శరీరం ద్వారా, మనస్సులో వివిధమైన పాపాలు చేస్తా ఉన్నారు. దేవుడు చెయ్యొద్దు అన్న రీతిగా చేస్తా ఉన్నారు. తప్పుడు మార్గాల్లో వెళ్తున్నారు కదండి. అలాంటి పాపములకు శిక్ష తప్పదు కదండి. మరి శిక్షింపబడి నరకము తప్పదు. మరి పాపం నుండి మనుషులను రక్షించడానికే, దేవుని యొక్క ఉగ్రత నుండి మనుషులను రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోనికి రక్షకునిగా వచ్చినాడు. ఈ రక్షకుని నీ హృదయంలో స్వీకరిస్తే నువ్వు రక్షింపబడతావు. కల్వరి సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరి పాపముల కొరకు ఆయన మరణించినాడు. ఆ కల్వరి సిలువలో ఆ త్యాగంలో మళ్ళీ క్షమాపణ ఉన్నది. యేసుక్రీస్తు రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ ఉన్నది. మరి నీ పాపాలని ఒప్పుకున్నావా? నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? ఏముందిలేండి, కొంతకాలం బతుకుతాము, ఎంజాయ్ చేద్దాము. మళ్ళీ నువ్వు బ్రతుకుతావు, ఎంజాయ్ చేస్తావు, తర్వాత తుదకు అది నిన్ను నరకానికి తీసుకొని వెళ్తుంది. నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. నీవు మారి ప్రభువుని నీవు హృదయంలో చేర్చుకొని ప్రభు మార్గంలో నీవు నడవాలి. హల్లెలూయా. ఆయన నిన్ను నడిపిస్తాడు. ఇమ్మానుయేలైన దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను దీవిస్తాడు, బలపరుస్తాడు, స్వస్థపరుస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా నీ ఆత్మను ఆయన రక్షిస్తాడు. నీ ఆత్మకు రక్షణ కావాలి, నీ పాపములు క్షమింపబడాలి. అప్పుడే నువ్వు పరలోకానికి వెళ్తావు. కేవలం స్వస్థతలే కావాలండి, కేవలం ఆశీర్వాదాలే కావాలండి, ఏసయ్య వద్దండి అన్నట్లుగా జనాలు జీవిస్తా ఉన్నారు. ఆశీర్వాదాలు కేవలం స్వస్థతల ద్వారా నీవు పరలోకం వెళ్ళవు. అవి ఈ భూలోక సంబంధమైనవే. నిత్య జీవానికి చేరుకోవాలంటే యేసు క్రీస్తుని నీ హృదయంలో చేర్చుకో. హల్లెలూయా. యేసు ప్రభు అని, రక్షకుడని, దేవుడని నీ నోటి ద్వారా ఒప్పుకొని హృదయమందు విశ్వసించి ప్రభు నామం బట్టి ప్రార్థన చేస్తూ బాప్తిజం తీసుకొని ప్రభుకు సాక్షిగా జీవించు. నువ్వు పరలోకానికి చేర్చబడతావు. ఈ లోకం అశాశ్వతం, కొంతకాలమే మనం ఇక్కడ జీవించేది. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు రక్షింపబడ్డావా? రక్షింపబడితే ప్రభు మార్గంలో నడుచుకో. తప్పిపోయినావా? తిరిగి రా. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని రక్షించుకోండి. తప్పిపోయినారేమో ప్రభు, చెడిపోయినారేమో, వారిని బాగు చేయండి. పాపంలో శాపంలో జీవిస్తున్న బిడ్డల్ని రక్షించుకోండి. అయా, పాపుల నిమిత్తమే లోకాన్ని రక్షించడానికి నువ్వు ఈ లోకానికి వచ్చినావు ప్రభు. ఇమ్మానుయేలు అయిన దేవుడా, అయా మాతో ఉండండి. ఈ మా ప్రార్థన నా వెంబడి చేస్తున్న ప్రతి వ్యక్తితో మీరు ఉండండి. వారిని రక్షించుకోండి. వారు నశించకుండా నిత్య జీవం చేరుకున్నట్లు వారిని నీ మార్గమందు సత్యమందు నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.